ఈరోజు మనం గరుడ పురాణంలోని కొన్ని విషయాలను తెలుసుకుందాం. ఇదేమిటంటే ప్రతి వ్యక్తికి పునర్జన్మ అనేది ఉంటుంది. మనం మరణించిన తర్వాత ఏదో ఒక రూపంలో జన్మిస్తామని మన గరుడ పురాణం వివరించింది. ఈ సందర్భంగా మరణానంతరం వచ్చే జన్మలలో ఎలా పుడతారో అనే దాని మీద చాలా ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీలను ఇబ్బంది పెట్టేవారు ఎలా పుడతారో ఇప్పుడు చూద్దాం. ఈ జన్మలో ఎవరైతే మహిళలను బాగా ఇబ్బందులకు గురి చేస్తారో, వారిని దోపిడీ చేయడం వంటివి చేస్తారో వారు వచ్చే జన్మలో భయంకరమైన రోగాల బారిన పడతారు. మరొక వైపు వివాహేతర సంబంధాలు కలిగిన వారు తదుపరి జన్మలో నపుంసకులుగా పుడతారు. గురువు భార్యలతో అసభ్యంగా ప్రవర్తించేవారు కుష్ఠరోగాల బారిన పడతారు. మోసం చేసేవారు ఎలా పుడతారు? ప్రస్తుతం కలియుగంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో మోసం చేస్తూనే ఉన్నారు. కొందరైతే అదే పనిగా మోసం చేస్తున్నారు. ఇలా మోసం చేసేవారు వచ్చే జన్మలలో గుడ్లగూబలుగా పుడతారని గరుడ పురాణంలో వివరించబడింది. తప్పుడు సాక్ష్యాలు చెప్పేవారు రెండవ జన్మలో అంధుడిగా పుడతారు. జంతువులను హింసించేవారు ఎలా పుడతారు? గరుడ పురాణం ప్రకారం జంతువులను హింసించేవారు లేదా వాటిని అనవసరంగా వేటాడి చంపేవారు తదుపరి జన్మలలో కసాయివాడి చేతిలో బలయ్యే మేకగా జన్మిస్తారు. తల్లిదండ్రులను వేధించేవారు, తోబుట్టువులను వేధించే వ్యక్తులు వచ్చే జన్మలో అసలు పొందలేరు. వారు గర్భంలోనే చనిపోతారు. వారు ఎప్పటికీ భూమి మీదకి రాలేరు. గురువుని అవమానిస్తే దేవుడిని అవమానించినట్లే అని గరుడ పురాణం వివరిస్తుంది. ఇలా చేసేవారు నేరుగా నరకానికి వెళ్తారు. అంతేకాదు, గురువు భార్యతో అసభ్యంగా ప్రవర్తించేసిన శిష్యులు వచ్చే జన్మలో నీరు లేని అడవిలో పుడతారు. అమ్మాయిల్లాగా ప్రవర్తిస్తే, ఎవరైతే మగాళ్ళు మహిళల్లాగా ప్రవర్తిస్తుంటారో వాళ్ళ అలవాట్లను తమ అలవాట్లుగా మార్చుకుంటారో అలాంటి పురుషులు వచ్చే జన్మలో స్త్రీ రూపాన్ని పొందుతారు. మరణ సమయంలో ఎవరైతే తాము మరణించే సమయంలో భగవంతుడిని స్మరించుకుంటారో వారంతా ముక్తి మార్గంలో ప్రయాణిస్తారు. అందుకే మరణ సమయంలో రామనామం జపించాలని గ్రంథాలలో పేర్కొనబడింది. నేరాలు చేసేవారు మహిళలను చంపి గర్భస్రావం చేయడం లేదా గోమాతలను చంపడం, గోమాతలను చంపి గోవులను నరకయాతనలు అనుభవింప చేసేవాళ్ళు వచ్చే జన్మలో దుష్టులుగా పుడతారు.